మరలా మూడవసారి సమాధి ప్రవేశం చేశారు స్వామివారు. సమాధిని యథాతథంగా మూసివేసి జరిగిన సంఘటన గురించి తల్లికి చెప్పి భార్యా సమేతుడై అడవికి వెళ్ళిపోయాడు. ఆ మహారణ్యంలో తన కుమారునికి కోడలకు రక్షణ ఎలాగో అర్థం కాలేదు గోవిందమాంబకు. ఒకనాడు బ్రహ్మంగారు చెప్పిన మాట జ్ఞాపకానికి వచ్చింది. పోలేరమ్మను తలచుకుంది. పోలేరమ్మ ప్రత్యక్షమైంది. తల్లి పోలేరమ్మ, నా కుమారుణ్ణి కోడలను జాగ్రత్తగా నాకు అప్పగించు అని కోరింది. అలాగేనని పోలేరమ్మ ఒక యాదవ కాంతగా మారి అడవికి వెళ్ళి పోతులూరయ్యాచార్య దంపతుల తపశ్చర్యను దగ్గర ఉండి జరిపించింది. వారికి ఆహార పానీయాలు అందించింది, కాపలా కాసింది.